అందరికీ నమస్కారం. నేను గురునాథ్ యాదవ్ మాట్లాడుతున్నాను, శ్రీకాకుళం జిల్లా Tekkali. ఏదైతే నిన్నను పులివెందులలో జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా TDP గూండాలు, రౌడీ మోకలు రెచ్చిపోయి వైసీపీ నాయకులైనటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన, ఇతర ysrcp నాయకులపైన కత్తులు కర్రలతో దాడి చేసి గాయపరిచారు. ఈ ఘటనను వైఎస్ఆర్ పార్టీ Tekkali నియోజకవర్గం తరఫున, అలాగే రాష్ట్ర యాదవ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఈ చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం పద్ధతి అనేది భవిష్యత్తులో రాష్ట్రానికి కానీ రాష్ట్ర భవిష్యత్తుకు కానీ మంచిది కాదని చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని దిక్కుమాలిన ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపక్షాల మీద దాడి చేసి తద్వారా ప్రతిపక్షాలని, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి నోరు మూయించే విధంగా కార్యాచరణ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గమనించాలని ఈ ప్రజా సంఘాల తరపున మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ఇలాంటి దుశ్చర్యలు మానుకోవాలని, లేని యెడల భవిష్యత్తులో మీకు తీవ్ర పరిణామాలు 2029 ఎన్నికల్లో ఎదుర్కొంటారని, దానికి కాదని ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే మీకు ముచ్చెమటలు పట్టించి డిపాజిట్లు లేకుండా ప్రజలు ఎంటబెట్టి కొడతారని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు.